మత్స్సు వార్త ఐదవ అధ్యాయం ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన ఎద్దుకు వచ్చిరి అప్పుడు ఆయన నోరు తెరిచి ఎలాగు బోధింపసాగాను విషయమై దీనునైన వారు ధన్యులు పరలోక రాజ్యం వారిది దుఃఖపడు వారు ధన్యులు వారు ఓదార్చబడుదురు సాత్వికులు ధన్యులు వారు భూలోకమును స్వతంత్రించుకుందరు నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు వారు తృప్తిపరచబడదురు కనికరము గలవారు ధన్యులు వారు కనికరం పొందుదురు హృదయసు గలవారు ధన్యులు వారు దేవుని చూచెదరు సమాధానపరచువారు ధన్యులు వారు దేవుని కుమారులు అనబడదురు నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు పరలోక రాజ్యం వారిది నా నిమిత్తం జనులు మిమ్మను హింసించి నిందించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు సంతోషించి ఆనందించడి పరలోక మందు మీ ఫలము అధికమగును ఇలాగున వారు మీ పూర్వ మందుండిన ప్రవక్తలను హింసించడి మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు ఉప్పు నిస్సారమైతే అది దేనివల్ల సారం పొందును అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటికే కానీ మరి దేనికిని పనికిరాదు మీరు లోకమునకు వెలుగై ఉన్నారు కొండ మీద నుండి పట్టణం మొరుగై ఉండనేరదు మనుషులు దీపం వెలిగించి కొంచెం క్రింద పెట్టరు కానీ అది ఇంట నుండి వారికి అందరికీ వెలిగించుటికే దీప మీదనే పెట్టుదురు మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయ వచ్చితనని తలంచవద్దు నెరవేర్చటకే కానీ కొట్టివేయటకు నేను రాలేదు ఆకాశమును భూమియు గతించిపోయిననే కానీ ధర్మశాస్త్రమంతు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను కాబట్టి ఈ యాజ్ఞలలో మిగుల అల్పమైన ఒక దానినైనను మీరి మనుషులకు అలాగ చేయ బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో మిగుల అల్పుడను అనబడును అయితే వాటిని గైకొని కొని వాడెవడో వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడనబడును శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను నరహత్య చేయవద్దు నరహత్య చేయవాడు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినది ఏమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు వాడు విమర్శకులోనగును తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును కావున నీవు బలిపీఠమున వద్ద అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణ విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడము అటు తర్వాత వచ్చి నీ అర్పణమును అర్పింపము నీ ప్రతివాదితో నీవును త్రావులో ఉండగానే త్వరగా వానితో సమాధానపడుము లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నేను న్యాయాధిపతికి అప్పగించును న్యాయాధిపతి నిన్ను బంట్లోతుకు అప్పగించును అంతట నీవు చెరసాలలో వేయబడదు కడపటి కోసం చెల్లించి వరకు అక్కడి నుండి నీవు వెలుపలికి రానేరవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును నీ కుడుకను నిన్ను అభ్యంతరపరిచినడలా దాన్ని పెరికి నీ అద్ద నుండి పారవేయము నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయవంలో నొకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా నీ కుడిచేయి నిన్ను అభ్యంతర పరిచిన దాని నరికి నీ నుండి పారవేయము నీ దేహం అంతయు నరకములో పడకుండా నీ అవయోమంలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా తన భార్యను విడనాడు వాడు ఆమెకు పరిత్యాగ పత్రిక ఇయ్యవలనని చెప్పబడినది కదా చెప్పబడి ఉన్నది కదా నేను మీతో చెప్పినది ఏమనగా వ్యభిచార కారణమును బట్టి గాక తన భార్యను విడనాడు ప్రతి వాడును ఆమెను వ్యభిచారణగా చేయుచున్నాడు విడనాడబడిన దానిని పిండ్లాడువాడు వ్యభిచరించుచున్నాడు మరియు నీవు అప్రమాణము చేయక నీ ప్రమాణములను ప్రభువునకు చెల్లింపవలనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా ఎంత మాత్రమును ఒట్టు పెట్టుకునవద్దు ఆకాశం తోడనవద్దు దేవుని సింహాసనం అది దేవుని సింహాసనం భూమి తోడనవద్దు అది ఆయన పాదపీఠము ఎరోశ్లేం తోడనవద్దు అది మహారాజు పట్టణము నీ తల తోడని ఒట్టి పెట్టుకునవద్దు నీవు ఒక వెంట్రుకునైనాను తెలుపుగా గాని నలుపుగా కానీ చేయలేవు నీ మాట మీ మాట అవునంటే అవును కాదంటే కాదు అని ఉండవలను వీటికి మించినది దుష్టుడి నుండి పుట్టినది కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినది ఏమనగా దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంపు మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిపుము ఎ ఎవడైనా నీ మీద వాజ్యం వేసి నీ అంగి తీసుకొన గోరుని ఎడల వానికి నీ పై వస్త్రము కూడా ఇచ్చివేయుము ఒకడు ఒక మైలు దూరం రమ్మని నిన్ను బలవంతము చేసిన ఎడల వానితో కూడా రెండు మైళ్ళు వెళ్ళుము నిన్ను అడుగువానికి నిన్ను అప్పు అడగ గోరువాని నుండి నీ ముఖము తృప్పుకొనవద్దు నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించి మన చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినది ఏమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించి మిమ్మల్ని హింసించి వారి కొరకు ప్రార్థన చేయడి ఆయన చెడ్డవారి మీదనో పచ్చివారి మీదనో తన సూర్యుని ఉదింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించుచున్నాడు మీరు మిమ్మను ప్రేమించి వారిని ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగును సుంకరులను అలాగూ చేయుచున్నారు కదా మీ సహోదరులకు మాత్రం వందనము చేసిన ఎడల మీరు ఎక్కువ అన్ని అన్నిజనులను అలాగూ చేయుచున్నారు కదా మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు